మరణించిన hrudayamyokkachihnam అల్లాహ్ విధించిన ఫరజులు, నమాజులు, జకాత్ విధిదానాలు, రంజాన్ యొక్క ఉపవాసములు, స్తోమత మరియు వీలైతే హజ్ చేయటం మొదలైనవి. వీటి మీద నిర్లక్ష్యం, అశ్రద్ధ. వీటిని ఆచరించకపోయినా ఎటువంటి బాధ, పశ్చాత్తాపం లేకుంటే మీరు అర్థం చేసుకోండి, మీ యొక్క హృదయాలు మరణించాయని. మరియు ఎటువంటి పాపం చేసినా సిగ్గుపడకపోవటం, పశ్చాత్తాపం చెందకపోవటం, అల్లాహ్ మరియు ధర్మం పట్ల నిర్లక్ష్యం మరియు పరలోకం పట్ల నిర్లక్ష్యం చూపే వారి హృదయాలు మరణించాయి. అల్లాహ్ ఖుర్ఆన్లో ఇలా అన్నాడు, అఫలం యసీరు ఫిల్ అర్ది ఫతకూన లహుం కులూబున్ యఅకిలూన బిహా ఔ ఆదానున్ యస్మఊన బిహా ఫఇన్నహా లా తఅమల్ అబ్సారు వలాకిన్ తఅమల్ కులూబుల్లతీ ఫిస్సుదూర్. ఏమిటి, వారు భూమి మీద ప్రయాణించలేదా? మరి వారికి హృదయాలున్నాయి వాటి ద్వారా గ్రహించడానికి, లేదా చెవులున్నాయి వాటి ద్వారా వినడానికి. మరి వాస్తవం ఏమిటంటే కనులైతే గ్రుడ్డివి కావు, కానీ ఏవైతే రొమ్ములలో హృదయాలున్నాయో అవి గుడ్డివైపోయాయి. ఈ వాక్యమర్థము అల్లాహ్ను మరియు అల్లాహ్ యొక్క ఆజ్ఞలను ధిక్కరించిన కారణంగా గత జాతులకు పట్టిన దుర్గతి, శిథిలమైన నాగరికతలు మరియు ఆ జాతుల జాడలను ఈ భూమి మీద విడిచిపెట్టిందే మానవుడు గుణపాఠాన్ని పొంది ధర్మపరంగా జీవితం గడుపుతాడన్న ఉద్దేశం. మరి ఆ గత జాతుల జాడలను చూసి మరియు వారి యథార్థ సంఘటనలను విని కూడా ఎటువంటి గుణపాఠం ఆశించకపోవటం అనేది మనస్సు దృష్టితో చూడకపోవటం మరియు మనస్సుతో ఆలోచించకపోవటం. మరియు ఇటువంటి వారి శరీరాలే వారి హృదయాలకు సమాధి వంటివి.